నేను తిరుపతికి వెళ్ళినప్పుడు స్ట్రీట్ షాపింగ్ చేశానని చెప్పాను కదా, అందులో నేను తీసుకున్న ఫోటోలో ఇంకొకటి రాముల వారి పట్టాభిషేకం ఫోటో అండి. ఈ రాముల వారి పట్టాభిషేకం ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలండి. ఎందుకంటే మనము రామ రాముణ్ణి చూస్తూ, కృష్ణుణ్ణి చూస్తూ, రామాయణం వింటూ అండ్ మహాభారతం వింటూ పెరుగుతూ పిల్లల్ని కూడా అలాగే అలవాటు చేస్తే వాళ్ళకు మన హిందూ సనాతన ధర్మం గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుస్తుంది. మన రాముడు ఫోటో మన ఇంట్లో లేకపోతే ఎలా చెప్పండి? అందుకోసమని నేను రాముడి పట్టాభిషేకం ఫోటో తీసుకొచ్చుకున్నాను. ఈ ఫోటో కూడా నాకు హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్కో నేను తీసుకున్నాను ఫోటో. సో రాముడికి పట్టాభిషేకం చేసేటప్పుడు హనుమంతుడు కానీ దేవతలందరూ, శివు శివపార్వతులు, బ్రహ్మ, నారాయణ నారదుడు, విష్ణువు, ఇలా అందరూ దేవతలు కలిసి ఉంటారు. ఈ ఫోటో తీసుకున్నాను నేను. తర్వాత ఇంకా నేనేం తీసుకున్నాను అంటే తిరుపతికి వెళ్ళానని చెప్పాను కదా. సో పాత ఫోటో నా దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటో కొంచెం గ్లాస్ బ్రేక్ అయింది, అది బాగాలేదు. అందుకని చెప్పేసి సతీ సమేతంగా ఉన్న ఫోటో తీసుకున్నాను. వెంకటేశ్వర స్వామి, పద్మమ్మ అండ్ లక్ష్మీ దేవత ఇద్దరు ఇద్దరు భార్యలు ఉన్న ఫోటో నేను తీసుకున్నాను. ఫ్యామిలీ పరంగా ఉండడానికి బాగుంటుంది. ఒక్కడే ఉంటే ఏం బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా ఉంటే బాగుంటుంది, కుటుంబంతో కలిసి చూడ ముచ్చటగా ఉంటుంది, అమ్మవార్లకు కూడా పూజ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి పద్మాక్షి అమ్మ అండ్ లక్ష్మీ అమ్మవార్లు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో తీసుకున్నాను. అంతకుముందు నా దగ్గర అలాగే ఉండింది అండ్ లైట్స్ వచ్చే ఫోటో, కానీ సో లైట్స్ రావడం పోవడం అనేది కొంచెం కరెంటు ప్రాబ్లమ్స్ అట్లా ఉంటాయి, షాక్ షాక్ కొట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా, ఎందుకు దేవతల దగ్గర అని చెప్పేసి నేను నార్మల్ ఫోటోనే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి దేవతల దగ్గర అట్లా కరెంటువి పెడితే కూడా వాళ్ళకి నచ్చదని చెప్పేసి అన్నారు పెద్దవాళ్ళు. సో నేను కూడా కొన్ని విన్నాను. అందుకోసమని నేను వెంకటేశ్వర స్వామి ఫోటో అలాంటి లైట్స్ ఉన్నదైతే నేను వద్దనుకున్నాను, పటం ఉన్న ఫోటోనే కావాలనుకొని తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి మనము పూజలకి you use చేస్తాం కదా, కుబేర కుంకుమ మనం పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు. అందుకోసమని నేను కుబేర కుంకుమ తీసుకొచ్చుకున్నాను. కుబేర కుంకుమ పెద్ద డబ్బాలలో కూడా అమ్ముతున్నారు, ఇట్లాంటి చిన్న వాటిలలో కూడా అమ్ముతున్నారు. సో ఈ చిన్న వాటికైతే టెన్ రూపీసే. ఫస్ట్ టైం పర్చేస్ చేశాను ఈ కుబేర కుంకుమ. ఈ మధ్యకాలంలో చాలామంది కుబేర కుంకుమ కూడా చాలా మంచిది అంటున్నారు అని చెప్పేసి నేను కుబేర కుంకుమ తీసుకున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను, స్మెల్ కూడా చాలా బాగుంది. సో నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి ఎంత అందంగా అనిపించిందో పెట్టుకున్న తర్వాత నాకు. సో ఈ ఈ కుబేర కుంకుమ టెన్ రూపీస్ అండి. ఇది అరుణాచలం, తిరుపతి నుంచి వెళ్ళే అరుణాచలం వెళ్ళాక అక్కడ తీసుకున్నాను. తర్వాత మనము పూజలకు ఉపయోగిస్తాం కదా సుగంధ ద్రవ్యాలు ఉండడాని కోసమని జవ్వాదు పేస్ట్ సూపర్ స్మెల్ అండి. ఒక షాప్ ఉంది అరుణాచలంలో, ఆ షాప్లో తీసుకున్నాను. సూపర్ స్మెల్, క్రీమీ టెక్స్చర్ కూడా బాగుంది. పైన కవర్ ఇచ్చారు, నేను ఇంకా యూజ్ చేయలేదు. యూజ్ చేసేటప్పుడు కవర్ ఓపెన్ చేద్దామని కవర్ అలాగే పెట్టాను. సూపర్ స్మెల్ ఉంది. దేవుని పూజా మందిరంలో కూడా మనం జవ్వాదు పేస్ట్ను అక్కడక్కడ మనము వాళ్ళ దేవుళ్ళకి వస్త్రాలకు జవ్వాదు పేస్ట్ను అంటిస్తే కనుక మంచి స్మెల్ అనేది, పాజిటివ్ వైబ్స్ అనేవి కలుగుతాయి పూజా మందిరంలో. తర్వాత నేను అరగజ అరగజ తీసుకున్నానండి. అరగజ కూడా చాలా మంచిదని విన్నాను. మనకు దిష్టికి, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీకి రిమూవ్ చేయడానికి చాలా బాగుంటుంది అరగజ అని విన్నాను. చిన్నపిల్లలకు ముఖ్యంగా వాళ్ళకు దిష్టి ఊరికినే తగులుతుందంట. సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా మనం పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నరదిష్టి అనేది పోతుంది. ఈ అరగజ అనేది మనకు పునుగు ఆయిల్ నుండి తయారు చేస్తారు. అండ్ మనకు కార్తీక పౌర్ణమి రోజు తిరువన్నామలైలో అక్కడ అరుణగిరి కొండపైన దీపం వెలిగిస్తారు కదా, ఆ దీపంలో వచ్చే దాన్ని ఇక్కడ మనకు అమ్ముతారు. సో దాన్ని మనము విక్ తీసుకోవాలి. దీన్ని ఇది కూడా మనకు ఒక పేస్ట్ అండి. ఇది ఇది కూడా మనము దేవుడి వస్త్రాలకు కానీ పుష్పాలకు అక్కడక్కడ పూజా సామాగ్రికి కూడా మనం పెట్టొచ్చు. ఇది కూడా మంచి సువాసన భరితంగా ఉంది, మంచి స్మెల్ అనేది ఉందని చెప్పేసి నేను తీసుకున్నాను. మనకి ఇక్కడ కూడా షాప్స్లలో దొరుకుతాయి ఇవన్నీ, కానీ అక్కడి నుంచి తీసుకుంటే బాగుంటుంది. ఇది సాంబ్రాణి అండి. మనము ఇంట్లో ధూపం వేయడానికి మనకు రకరకాల సాంబ్రాణీస్ అనేవి బయట మనము దేవాలయాలకు వెళ్ళినప్పుడు కనిపిస్తాయి కదా, ఆ సాంబ్రాణి తీసుకున్నాను నేను. ఐదు రకాల సాంబ్రాణులు కలిపి పావు కేజీ, అర కేజీ అని జోకిస్తారు. సో నేనైతే పావు కేజీ తీసుకున్నాను. ఐదు రకాల సాంబ్రాణీలు కలిపి దాన్ని మనం పేస్ట్ చే పొడిగా కొట్టుకొని సాంబ్రాణికి ధూపంలాగా వేసుకుంటే ఇంట్లో ఉన్న ఆల్ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొల్పుతుంది. ఈ పేస్ట్ ఈ మన ఈ ధూపం వేసే ఈ ఐదు రకాల సాంబ్రాణీలు నేను పావు కేజీ తీసుకున్నానని చెప్పాను కదా, పావు కేజీకి హండ్రెడ్ రూపీస్ అండి. సో మనకు సరిపోతుంది అని చెప్పేసి నేను పావు కేజీ తీసుకున్నాను. మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను అరుణాచలంలో తీసుకున్నాను గవ్వలు అండ్ గోమతి చక్రాలు. గవ్వలు నా దగ్గర చాలానే ఉన్నాయి, ఎందుకంటే నేను ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా నేను ఇలాంటివి కొంటూ ఉంటాను. నా దగ్గర నూట ఎనిమిది గవ్వలు కావాలని చెప్పేసి నేను ప్రతి తీర్థానికి వెళ్ళినప్పుడు తీసుకుంటాను. ఒక్క గవ్వ ఫైవ్ రూపీస్ అండి. ఒక్క గోమతి చక్రం వచ్చేసి టెన్ రూపీస్. సో నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఈ అరుణాచల తీర్థం క్షేత్రానికి వచ్చాను కాబట్టి అక్కడ రెండు రెండు తీసుకున్నాను. రెండు గవ్వలు, నాలుగు గవ్వలు, రెండు గోమతి.